హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను మీకు చింతకాయలతోటి పచ్చి పులుసు చేసి చూపిస్తున్నానండి. ఇట్లా నేను దీనికి ఒక 4 చింతకాయలు తీసుకున్నా ఈ రసానికి. ఈ చింతకాయలు కొంచెము తీపి చింతకాయలు, పులుపు తీపి కలిపి ఉంటాయి చూడండి, అట్లాంటి చింతకాయలు తీసుకోండి. ఈ చింతకాయలని ముందు బాగా ఉడికించుకోండి. ఉడికించుకొని రసం ఇట్లా తీసుకోండి. ఈ రసంలో నేను కొంచెము ఉప్పు కూడా వేసేసి పెట్టాను. అయితే దీనికి ఒక పొడి తయారు చేసుకోండి. ఏంటంటే ఇది కొంచెం నువ్వులు వేయించి, నువ్వులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత మెంతులు, మిరియాలు, నేను దీంట్లో బెల్లం వేయకుండా సోంపు వేస్తున్నానండి. సోంపు ఇవన్నీ వేసి పొడి చేసుకోండి. ఈ పొడిని ఇందులో ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అందరూ బెల్లం వేస్తారు, కానీ నేను బెల్లం వద్దని దీంట్లో ఇది వేస్తున్నాను అనమాట. తర్వాత ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇవన్నీ వేసుకుని చక్కగా ఇది కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పొయ్యి మీద స్టవ్ మీద ఇది పెట్టుకోండి. బాండి పెట్టుకొని వెలిగించుకొని ఇందులో నేను నువ్వుల నూనె వేస్తున్నా ఫ్రెండ్స్. నువ్వుల నూనె బాగుంటుందన్నమాట. నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వుల నూనె వేస్తే ఇది చలికాలం కదా, మనకి కొంచెం వెచ్చగా ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇది కాగాలి మంచిగా. నూనె అయిన తర్వాత అప్పుడు ఇందులో నేను ఇవన్నీ కూడా కలిపి పెట్టుకున్నాను పోపు సామాను. ఇందులో కొంచెం ఇవి ఎక్కువ వచ్చేటట్టు చూడండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక్క ఎండుమిరపకాయ వేయండి. ఒక ఎండుమిరపకాయ వేసి ఇది కొంచెం ఫ్రై అయింది అనుకున్న మూమెంట్లో ఇందులో చిట్టికెడు పసుపు వేయండి. చిటికెడు పసుపు వేసి ఇందులో మీరు వెల్లుల్లిపాయలు ఇట్లా కచ్చాపచ్చా దంచుకున్నా అని చెప్తుంటా కదా నేను, ఇట్లా దంచుకున్న వెల్లుల్లి వేయండి. ఆహా, వెల్లుల్లి వేయంగానే కమ్మటి వాసన వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా నలిపి వేసుకోండి. ఇట్లా నలిపి వేసుకోవాలన్నమాట. కరివేపాకుని వేసుకున్నప్పుడు దీని స్మెల్ ఇందులోకి బాగా వస్తుంది ఫ్రెండ్స్.
చూసారా, ఇదంతా ఇట్లా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇందులో వేసేసుకోండి. చూసారా, చింతకాయ పచ్చి పులుసు రెడీ అండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. మేము ఇంట్లో ఇద్దరమే ఉంటాము, అందుకని చెప్పి నేను కొంచెమే చేశాను. మా వారికి ఇది చాలా ఇష్టం. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఉందో కమెంట్ చేయండి. బెల్లం మాత్రం వేయకండి, ఇందులో సోంపు పొడే వేసుకోండి, బాగుంటుంది. అయితే ఇది కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you friends.